TV ninety five news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కందుకూరు మండలంలోని ఓగూరు గ్రామానికి చెందిన అంగన్వాడీ టీచర్ కళ్యాణిని తెలుగుదేశం పార్టీ నాయకులు ఇబ్బందులు పెడుతూ రాజీనామా చేయమని హింసిస్తూ మనోవేదనకు గురి చేస్తున్నారని ఆవేదనను వ్యక్తం చేస్తుంది. టీడీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఎలాగైనా సరే నా చేత రాజీనామా చేయించే ప్రయత్నాలు చేస్తూ నన్ను ప్రతినిత్యం నీడలా వెంటాడుతున్నారని, వారి నుండి నన్ను కాపాడాలని సిఐటియు వారి ద్వారా సోమవారం కందుకూరు సబ్ కలెక్టర్ తిరుపణి శ్రీ పూజకు వినతి పత్రం అందించామని అంగన్వాడీ కార్యకర్త తెలిపింది. వారు పెడుతున్న ఇబ్బందులను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ముందుగా ఐసిడిఎస్ అధికారులకు తెలపడం జరిగిందని, వారు వచ్చి పరిశీలించి నా పైన ఎటువంటి కంప్లైంట్ లేదని అన్నారని, వెంటనే స్పందించిన సబ్ కలెక్టర్ సమస్యను సంబంధిత సిడిపిఓ పోలీస్ వారి ద్వారా పరిష్కరించేలా చూస్తారని ఆమె హామీ ఇచ్చారు. అనంతరం సిఐటియు పట్టణ అధ్యక్షులు గౌస్ బాషా మాట్లాడుతూ, గతంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయని, ప్రభుత్వాలు మారతాయి, పాలకులు మారుతారు, కానీ ఉద్యోగస్తులను తొలగించే అధికారం ఎవరికీ లేదన్నారు. ఆమెను గాని వారి కుటుంబ సభ్యులని గాని ఇబ్బంది పెట్టాలని చూసినా సహించేది లేదని హెచ్చరించారు. వారికి ఎప్పుడు సిఐటియు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కుమార్, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు వచ్చి కంప్లైంట్ చేసుకున్నారు. స్టేట్మెంట్ కానీ తీసుకున్నారు.
హ్మ్.
తీసుకుని అంతా బాగానే ఉంది, ఇబ్బంది లేదు. పిల్లలు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్.
అయినా కూడా వాళ్ళు వదులుకోకుండా వచ్చి ఎందుకు స్కూల్ దగ్గర వచ్చి ఫొటోస్ తీయడం, వచ్చి వాళ్ళు కూడా మాటలు పది మందిలో ఫుడ్ వచ్చి బెదిరిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు మన వర్క్ ఏం చేసుకోనివ్వట్లేదు. పిల్లలు కూడా రానివ్వకుండా బెదిరిస్తున్నారు. తల్లిదండ్రులకి పిల్లలతో అమ్మాయి దగ్గరికి. ఎందుకు అని అడిగితే, మా వాళ్ళు పెట్టుకోవాలి, వచ్చేవాడు మా ఇష్టం అంటున్నారు.
ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చారా? ఎక్కడమ్మా మీది?
మీరు మొన్న వచ్చున్నారు కదండి, ఆ రోజు కూడా మీరు వచ్చున్నారనే నుంచుంది. మీరు వెళ్ళిపోయినాక ఫొటోస్ తీసి అలాంటివి తీసేసి మా మేడం గారు, సిడిపి మేడం గారు.
ఇప్పుడు వచ్చినారు మొన్న ఎలక్షన్స్ మీ పక్క పోలింగ్ స్టేషన్ కాబట్టి.
అవునవును, అవును, మీరు వచ్చున్నారు కదా సార్, మీరు వచ్చారని నేను మీ దగ్గర నుంచుని ఉన్నాను. మరి మీరు ఎందుకు తీసారు మా ఫోటో? ఫొటోస్ తీసి మేడం గారు పిల్లలు తప్పుగా మాట్లాడారు, అవసరం మీకు అలాంటి మాటలు పిల్లలు. లోని అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. గత పదమూడేళ్ల నుంచి నేను అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తుంటే నాకు ఎటువంటి ఇబ్బంది కానీ ఒత్తిళ్ళు కానీ ఏమీ లేవు. ఇప్పుడు ప్రభుత్వం మారిన విధానం మీద కొంతమంది అధికారంలో ఉన్నటువంటి నాయకులు అయితేనేమి ఎవరైతేనేమి నా మీద కొంచెం ఒత్తిడి చేయడం ఎక్కువ అయిపోయింది. ఎలాగా అంటే, నీకై నువ్వు రిజైన్ చేస్తావా, లేక మేమే ఏమైనా ఇబ్బంది పెట్టి ఒత్తిడి చేసి నిన్ను తీసేయమంటావా అని చెప్పని నాతోనే బెదిరింపులకు మాట్లాడుతున్నారు. ఇంతకు ముందు కూడా నా మీద నాలుగైదు సార్లు అర్జీలు ఇవ్వటం, మా యొక్క ప్రాజెక్టుకి సంబంధించి ఇచ్చారు. మా పైన ఉన్నటువంటి అధికారులు అందరూ వచ్చి నా ఏరియాలో ఉన్న తల్లులందరినీ పిలిచి వాళ్ళ నుంచి స్టేట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ నా వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, మాకు అంగన్వాడీ వర్కర్ మాకు బాగానే పనిచేస్తాను స్టేట్మెంట్ ఇచ్చినప్పటికీ వాళ్ళని బెదిరించి చేసి నా దగ్గరకు వచ్చేటువంటి తల్లులను కానీ పిల్లలను కానీ నా దగ్గరకు రానివ్వకుండా చేసిందే కాక మళ్ళీ మళ్ళీ అదే పనిగా వచ్చి ఫొటోస్ తీయటము చేయటము, ఎలా అంటే అలా చేయటము, మిస్బిహేవియర్గా ఎలా అంటే అటు మాట్లాడటము చేయటము చాలా ఇబ్బందికరంగా ఉంది నాకు. అదీ కాక ఒక ఒకేసారి ఒక పది మంది గుంపుగా ఒక ఆడ మనిషిగా నేను వర్క్గా పనిచేస్తుంటే వచ్చి నువ్వు స్కూల్ టైంలో అలా వచ్చి చేయడం నాకైతే చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. కాబట్టి నాకైతే భద్రత కల్పించాలని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నాను. నాకైతే లేడీ నేను ఒక్కదాన్ని లేడీస్నే ఉంటాను కాబట్టి సెంటర్ టైంలో నాకు ఏదైనా ఇబ్బంది జరుగుద్దేమోనని మరీ ముఖ్యంగా నేను ఇది చెప్పడం జరుగుతుంది. ఈ విషయమే నేను సబ్ కలెక్టర్ మేడం గారికి చెప్పడం జరిగింది. సరేనమ్మా చూస్తాము అని చెప్పానన్నారు. నాకైతే ఏదైనా సరే మీరు మంచి చేస్తారని కోరుతూ నేను ఈ విధంగా చెప్పడం జరుగుతుంది సార్.
ఈరోజు Kandukur project anganwadi workers and helpers union C I T U ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ గారికి ఒక కంప్లైంట్ రాసి ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ఈ కంప్లైంట్లో కందుకూరు మండలం ఓగూరు గ్రామం ఎస్సీ సెంటర్లో పనిచేస్తున్న కళ్యాణి అనే టీచర్ మీద స్థానికంగా ఉన్న అధికార పార్టీకి సంబంధించిన ఐదుగురు వ్యక్తులు పదిహేడవ తేదీ సెంటర్కి వచ్చి ఆమె డ్యూటీలో ఉన్నారు. నువ్వు రాజీనామా చేస్తావా లేదా, నువ్వు ఇక్కడ పనిచేయటానికి అవసరం లేదు, నువ్వు రాజీనామా చేసి వెళ్ళిపో, మేము మా పార్టీ అధికారంలోకి వచ్చింది, మేము వేరే వాళ్ళని పెట్టుకుంటామని చెప్పి బెదిరించారు. గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగినాయి. పై అధికారులకు తెలియజేశాం, ఉన్నవి లేని కంప్లైంట్లు ఇచ్చారు. ఐసిడికి సంబంధించి అధికారులు మొత్తం కూడా ఎంక్వైరీ చేసి సెంటర్ నిర్వహణ కానీ టీచర్ పని కానీ చాలా సక్రమంగా ఉందని చెప్పి తెలియజేశారు. అయినా ప్రభుత్వం మారిన తర్వాత మేము అధికారంలోకి వచ్చాము, మిమ్మల్ని తొలగిస్తామని చెప్పి చెబుతా ఉన్నారు. అందుకే మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ సిఐటియుగా వారికి హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు మారుతాయి, పాలకులు మారుతారు, ఉద్యోగస్తులు మాత్రం మారరు. వాళ్ళకి అరవై రెండు సంవత్సరాల సర్వీస్ ఉంది, ఎవరు తీసేసే అధికారం లేదు. ఆ విషయం వాళ్ళకి తెలుసో తెలీదో. అందుకనే తెలుగుదేశం నాయకత్వానికి కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీ కార్యకర్తల్ని అదుపులో పెట్టుకోండి, చిరుద్యోగస్తుల మీద మీ ప్రతాపం చూపొద్దు. సిఐటియుగా మేము ఎప్పుడు వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఆ సందర్భంగా ఈరోజు సబ్ కలెక్టర్ మేడం గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. స్కీమ్ వర్కర్లు, చిరు ఉద్యోగులు, మహిళలు ఈ విధంగా దౌర్జన్యం చేయటం సరికాదని చెప్పి మేము మేడం గారికి అర్జీ ఇచ్చాం. మేడం గారు వెంటనే స్పందించి ఎస్ఐ గారికి అలాగే ఐసీడీఎస్ అధికారులకి మేము ఇచ్చిన కంప్లైంట్ పంపిస్తామని చెప్పారు. వారికి ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. మేము సిఐటియుకి హెచ్చరిస్తా ఉన్నాం. పోగూరులో పనిచేస్తున్న కళ్యాణి అనే టీచర్కి కానీ వాళ్ళ బంధువులకు కానీ ఎలాంటి హాని జరిగినా ఇక్కడ అధికారంలో ఉన్న ప్రభుత్వం, ఈ అధికారంలో ఉన్న వాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
ఐసిడిఎస్ కందుకూరు ప్రాజెక్టులో గత పదమూడేళ్లుగా పనిచేస్తున్న అంగన్వాడీ కార్యకర్త అయిన ఏపూరి కళ్యాణి పైన అదే గ్రామంలోని హరిజనవాడకు చెందిన స్థానిక అధికార పార్టీ నాయకులు ఏపూరి మనోహర్ బృందం అక్రమంగా వెళ్ళి అనధికారికంగా సెంటర్కి వెళ్ళి అక్కడున్న అంగన్వాడీ కార్యకర్త కళ్యాణ్ పైన వేధింపులకు పాల్పడటం, ఉద్యోగం నుంచి తొలగిస్తామని బెదిరించటం, ఇలాంటి చర్యలకు అధికార పార్టీ స్థానిక నాయకులు పాల్పడుతున్నారు. ఇది సరైనది కాదు. తక్షణమే ఈ వేధింపులు అట్లనే బెదిరింపులు ఉపసంహరించుకోవాలని C I T U Anganwadi workers and helpers union తరఫున మేము ప్రభుత్వాన్ని, అధికారులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఇలాంటి ఘటనలు జూన్ పన్నెండవ తేదీన ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కందుకూరు నియోజకవర్గంలో అనేక మంది అంగన్వాడీ కార్యకర్తలపైన, అట్లనే హెల్పర్లపైన, చిరుద్యోగులపైన వేధింపులు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని సంబంధిత మన స్థానిక శాసనసభ్యులు దృష్టికి మేము తీసుకెళ్ళాం, చెప్పాము. మీ స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో గ్రామ స్థాయిలో ఉన్న నాయకుల్ని మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మేము మా మనుషుల్ని పెట్టుకుంటాం అనే విధానం వెంటనే ఉపసంహరించుకోమని చెప్పాం. ఎందుకంటే వీళ్ళు ఇంటర్వ్యూ పద్ధతి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం, అట్లనే సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం అరవై శాతం నిధులతో ఈ ఐసిడిఎస్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో అవి రన్ అవుతూ ఉన్నాయి. అందువలన దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం పాత్ర చాలా తక్కువ, కేంద్ర ప్రభుత్వమే ఒక ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని మేము గత ప్రభుత్వ హయాంలో నలభై రెండు రోజులుగా ఆందోళన సమ్మె పోరాటం చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, అట్లనే మాకు గ్రాట్యుటీ ఇవ్వమని ఆందోళన చేస్తే ప్రభుత్వం అంగీకరించింది. ఆ మినిట్స్ సమ్మె మినిట్స్ నోట్ అయినాయి. అప్పుడు సంబంధిత సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఈ మినిట్స్ నోట్ చేసి మేము ఏ ప్రభుత్వం వచ్చినా ఇవి అమలు చేస్తాము, అంగన్వాడీల కోరికలు మేము తీరుస్తాము, పరిష్కరిస్తాము, మీరు సమ్మె విరమించమని కోరారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కోరిక మేరకే ఈ సమ్మెని విరమించుకున్నాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము గత ప్రభుత్వంలో కదా మేము చేస్తాము చెయ్యి అని తాత్సారం చేస్తూ ఉన్నారు. అందువల్ల దీనిపైన పన్నెండవ తేదీన